అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట ఈఎంఆర్ఎస్ లో పాడేరు ఐటీడీఏ అధికారి ఎంజే అభిషేక్ గౌడ్ గురువారం సందర్శించారు. నిర్మాణంలో ఉన్న ముంచంగిపుట్ట ఏకలవ్య భవనాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు పదిహేను లోపు భవన నిర్మాణాలు పూర్తి చేసి పెదబయలు రిపీట్ పెదబయలు వైటీసీలో నుంచి పిల్లలను ఇక్కడికి తరలిస్తామన్నారు. పాఠశాల తరలింపుపై principal, O S D, tribal welfare A E సంబంధిత అధికారులతో నేడు చర్చించామన్నారు. ముంచంగిపుట్ట ఈఎంఆర్ఎస్ కొంకై జిల్లా కలెక్టర్, ప్రిన్సిపల్ సెక్రటరీ సత్యం సమీక్షిస్తున్నారని తెలిపారు. ఫేజ్ టూలో టెండర్ ప్రక్రియ పూర్తయిందని, ఏకలవ్య భవన నిర్మాణ పనులు ప్రారంభించి త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. నిధుల విడుదల ఆలస్యం కాన్ రిపీట్ నిధుల విడుదల ఆలస్యం, కాంట్రాక్టర్ జాప్యం వల్ల భవనాల నిర్మాణం ఆలస్యమైందని, ఇప్పుడు ఆలస్యం ఉండదని, దీని మీద దృష్టి సారించి నిర్మాణాలు పూర్తి చేసి ఆగస్టు పదిహేను లోపు ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఈఎంఆర్ఎస్ ప్రిన్సిపల్, విద్యాశాఖ అధికారి కోడా కృష్ణమూర్తి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఫోర్ మెంబర్స్ అండి. పైన ఫ్లోరింగ్ అయినా అయిపోతుంది, అయినా కానీ మనం చేస్తాం సార్. ఇప్పుడు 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 పాలిసల్ఫైడ్ అనేది ఒక కెమికల్ ఉంటుంది, అది వేస్తాం సార్.
అక్కడ లోపల వంట.
ఇవాళ వస్తాం సార్. ఆ, అవును సార్, అవును సార్. ఆ, అన్నీ.
Smart class thirty seven.
Six and seven six six
I know, madam, thirty plus thirty, thirty girls, thirty boys. You have sufficient staff now.
Even though eight half an hour even though రావాలి.
You take two class here, girls, two class, boys there.
అందరికీ నమస్కారం. ఈ ముంచంగిపుట్టు ఈఎమ్ఆర్ఎస్ స్కూల్ అనేది ఏముందో చాలా టైం పడింది. బట్ ఇప్పుడు మనము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లో ఇక్కడ పిల్లలందరినీ షిఫ్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు అందరూ ఇక్కడ ఉన్న ఆల్ the stake హోల్డర్స్తో మీటింగ్ పెట్టాము. ప్రిన్సిపల్, ఓఎస్డి, ఈ ట్రైబల్ వెల్ఫేర్ అందరూ వచ్చారు. సో మాట్లాడి ఏమేమి అంటే పిల్లలు షిఫ్ట్ చేయడానికి ముందు బేసిక్ రిక్వైర్మెంట్స్, సేఫ్టీ ప్రోటోకాల్స్ ఏమేమి ఉన్నాయో అదన్నీ అరేంజ్ చేయడానికి ఇప్పుడు డిస్కషన్ జరిగింది. సో ఫిఫ్టీన్త్ లోపల అదన్నీ కంప్లీట్ చేసి పిల్లల్ని వైటీసీ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ సార్ కూడా దీని మీద రెగ్యులర్గా రివ్యూ పెడుతున్నారు. అక్కడ సెక్రటరీ మేడం కూడా దీన్ని ఇక్కడ ఫంక్షనల్ చేయాలి అని చెప్తున్నారు. సో ఈ వర్క్ కూడా ఈ ఫేజ్ టూలో శాంక్షన్ అయింది, వర్క్ కూడా టెండర్ ప్రాసెస్ అయింది. సో అది కూడా వర్క్ త్వరగా స్టార్ట్ అవుతుంది. సో వర్క్ కంప్లీట్ చేసి ఇది మొత్తం ఈఎమ్ఆర్ఎస్ కంప్లీట్ అవ్వడానికి మనము పుష్ చేస్తున్నాం.
సార్, ఎన్ని రోజులు లేట్ అవడానికి కారణం సార్ ప్లీజ్ sir?
అది ఫండ్ డిలే వల్ల ప్లస్ కాంట్రాక్టర్ కొంచెం డిలే వల్ల ఇది డిలే అయింది. ఇప్పుడు అలా ఉండదు. సో నెక్స్ట్ ఫేజ్ టూ అన్నది త్వరగా స్టార్ట్ అవుతుంది. సో అందుకే ఇప్పుడు ఆల్రెడీ పిల్లలకి షిఫ్ట్ అవ్వడానికి ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, షిఫ్ట్ చేస్తాము. బట్ ఈ డిలే మళ్ళీ ఉండదు. నెక్స్ట్ సిక్స్ టు సెవెన్ మంత్స్లో ఈ వర్షం సీజన్ అయిన తర్వాత మనం కంప్లీట్ చేయడానికి చూస్తాం. Thank you.
Okay sir, thank you sir.